నీకు ఎంత ఆస్తి అయినా ఉండనివ్వు, నీ భర్త ఎంత బీదోడని కానివ్వు, నువ్వు ఎంత జ్ఞానవంతురాలయ్యండు, నీ భర్త ఎంత జ్ఞానం లేని వాడిలాగా మొరటివాడిలాగా అయి ఉన్నా సరే, నువ్వు బాగా చదువుకున్న దానివై ఉండి అతడు చదువుకోని వాడైనా సరే, ఎప్పుడు కూడా తీసేసినట్లుగా మాట్లాడకూడదు. బైబిల్లో ఏమన్నా తెలుసా? గమనించండి. స్త్రీకి శిరస్సు పురుషుడు, పురుషునికి శిరస్సు క్రీస్తు అని బైబిల్లో ఉంది. ఇప్పుడు స్త్రీ తన భర్తను త్రోసేస్తుంది, తృణీకరిస్తుంది అని అంటే, స్త్రీ తన భర్తను తృణీకరించడం వల్ల తన భర్తను మాత్రమే కాదు, తన భర్తకి శిరస్సు ఎవరని చెప్పాను? క్రీస్తు. క్రీస్తునే తృణీకరిస్తుందని అర్థం. ఒక స్త్రీ తన భర్తను తృణీకరించి హేళన చేసి వ్యంగ్యంగా మాట్లాడుతుంది అని అంటే యేసుక్రీస్తునే అవమానపరుస్తుంది. మరి యేసుక్రీస్తుని అవమానపరిస్తే ఏం సాధిస్తాం? యేసుక్రీస్తు ప్రభువారిని అవమానపరిచి హేళన చేసి వ్యంగ్యంగా మాట్లాడి ఏం సాధిస్తాం? నీ భర్త మొండెమైతే ఆ మొండానికి శిరస్సు క్రీస్తు. నువ్వు నీ భర్తని తృణీకరిస్తున్నావు అంటే నువ్వు మొండెమై ఉన్నటువంటి భర్త కాదు. ఎవరైనా మొండెమైన భర్తను కలిగి ఉంటారా? ఫుల్ కదా, మొండెం తలకాయ కలిసే ఉంటారు కదా, ఆ తలకాయ క్రీస్తు. మరి ఆ భర్తనే నువ్వు అబాస్పాలు చేస్తున్నావు, ఆ క్రీస్తునే నువ్వు అవమానపరుస్తున్నావు.